పోతున్నారు. నన్ను మట్టుకునే వరకు నోటి మాటలు బంద్ అయింది. అప్పటి సంది ఆరోగ్యం బాగాలేదు. పాములు తేళ్ళు అన్నీ ఉన్నాయి. ఇప్పటి సంది నువ్వు తీసుకుంటే కాంట్రాక్ట్ మేము కిరాయి కట్టలేము. కొడుకుల కాడ ఇప్పటి సంది ఉండలేము. షుగర్, బీపీ, థైరాయిడ్ అన్ని రోగాలు ఉన్నాయి. దయచేసి నువ్వు మాత్రం మాకు
ఇల్లు ఉన్న పిల్లలకు బడికి వెళ్ళాలన్నా కూడా అసలు ఇబ్బందిగా ఉంది. అసలు బడికి పోవాలంటే.
సినిమా చెప్పిందిగా, మీ అందరం చెప్పని అవసరం లేదు. తీసుకుపోయి నా మీద
పిల్లలన్నా బాగుపడతారు మేడం.
పిల్లలు చదువుకుందామంటే కూడా లేదు అసలు.
కేసులు ఉన్నాయి ఇంకా?
పోలీసు అయిన వాళ్ళ అయిన వాళ్ళని పెట్టి వేసుకుపోయి మేడం. ఆర్టీసీలో నన్ను వేసుకుంటే మాకు మరీ చచ్చిపోయిందని ఒక్క పోలీసు ఆయన పెట్టి పరారైన అందరు. ఆ? ఈ పరిస్థితి మాది. ఈ బాధలు మాది. ఆ పోలీసు వాళ్ళని చూస్తే ఇప్పుడు ఎట్లా వాయే? ఆ తిరుమల ఎట్లా వాయే? ఏడ ఉందుము? కింద మా అన్నకి మాకు సార్
కొంచెం అటు జరుగు, అక్క కనిపించాలి కదా.
ఒక మాట ఎక్కడ పోతాము? ఏమన్నా న్యాయం జరిగింది? ఇలా యాభై అరవై ఎకరాలు పోయింది నాది. ఒక్క ఎకరం
కూర్చోమ్మా.
మనకి ప్యాకేజ్ లేకపోయా జాబులు.
మాట్లాడతా మాట్లాడతా, అందుకే వచ్చి
ఏం మాట్లాడతా? నువ్వు వచ్చినావు మాకు ఎందుకు తిప్పుకో? ఏడ్చి ఏడ్చి రోగాలు ఎక్కువైంది. బతికినట్లు ఆయన పోయినా అంతమంది పోలీసు పనిచేయడం అట్లా పోరాటం చేస్తున్నారు.
మాట్లాడు, గట్టి మాట్లాడు.
నువ్వు ఏడికి రావన్నా వాడికి వస్తాం మేడం మేము. ఏడికి రావన్నా వస్తాం, మీ ఢిల్లీకి రావన్నా వస్తాం మేడం మేము.
అటంట కొంచెం అటంట జరగండి. ప్లాట్లే మెయిన్.
ప్లాట్లు ప్యాకేజ్ రాని వాళ్ళకి ఇవ్వాలి మేడం. మరీ ఘోరంగా ఉంది.
ఒకరొకరు చెప్పండి.
డిసైడ్ చేసినాం పద్దెనిమిది మందిని. అది కూడా ఊర్లో సర్పంచ్, కాంగ్రెస్ కానీ ఎంపీటీసీ,
కొంచెం అటు సైడ్
అటంట అటంట జరుగురు, ఆడోళ్ళు మొత్తం అటు జరుగురు.
అటంట జరగండి అమ్మా, కొంచెం అక్క కనపడాలి. కంపల్సరీ అదే, కంపల్సరీ.
మేడం గారు, పద్దెనిమిది ఏళ్ళు పడ్డ వాళ్ళకు వాళ్ళకి రావాలి ప్యాకేజ్. మొత్తం రాని
కొట్లాడతాం గట్టిగా, అందులో వేరే ఆలోచన ఏం లేదు. ఖచ్చితంగా చేసి ఇంత దూరం వచ్చింది కాబట్టి ఒక్కటే మా ఆడబిడ్డలందరూ నేను కోరేది, మన తెలంగాణ ఆడబిడ్డలు అంటే గట్టిగా ఉండాలి, ఏడుసుడు లేదు, ఓన్లీ లొల్లిపెట్టుడే ఇక, ఏడవది ఇక, ఏడిస్తే రోగం వస్తుంది, ఏడుసుడు లేదు ఇక, లేదు లేదు, గట్టిగా ఉండండి. మీ తరఫున మేము కొట్లాడతాం. అది చెప్పడానికే వచ్చిన నేను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేనేమంటున్నా అంటే ఏడ్సుడు మస్తు అయిపోయింది, మస్తు ఏళ్ళు అయింది. గట్టిగా మాట్లాడతాం. అవసరం అంటే యువకులు ఉన్నారు కదా, వీళ్ళని తీసుకుపోయి గట్టి హైదరాబాద్లో కూడా లొల్లి పెడతాం. లొల్లి పెట్టి ఇప్పించే ప్రయత్నం బాగా చాలా గట్టిగా చేస్తాం. ఓకేనా? Thank you. జై తెలంగాణ, జై Telangana. Thank you, thank you. ప్రాథమిక మానవతా సూత్రము దాన్ని పాటించలేదు. ఈ గ్రామస్తులంతా కూడా చెట్టుకోకలు పుట్టుకోకలుగా చెదిరిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇబ్రహీంపట్నం పట్టణంలో కొంతమందికి, చింతపల్లి మండల కేంద్రంలో కొంతమంది అడుగుతా ఉన్నారు. ఎవరు ఎక్కడ అడిగితే అక్కడ దయచేసి వాళ్ళ కాలనీ లాగా ఒక పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు అయిపోతే అందరికీ కూడా అకామిడేట్ అయిపోతుంది. కూలీ నాలీ చేసుకునే పేద ప్రజలు ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలని కోరుతున్నా. ఇక్కడికి Jagadish Reddy గారు వచ్చిపోయినరు, గుడి ముంగట మరి గుడి మెట్ల మీద నిలబడి ప్రమాణం చేసిపోయినరు, ఆయన మాట తప్పిపోయిండు. మరి ఇవాళ Rajgopal Reddy గారు వచ్చిపోయినరు, ఆయన గెలిచిండు, వారు కూడా ఇంతవరకు ఈ ప్రాంత ప్రజల్ని పట్టించుకుంటలేరు. ఇది దారుణం. ఇప్పుడు Jagadish Reddy గారు గౌరవనీయులు, వారు ఎమ్మెల్యేగా ఉన్నారు. శాసనసభలో ఈ అంశాన్ని నిలదీయాలి. ఇక్కడ ప్రాంత ప్రజలకు మీరు ఇచ్చినటువంటి మాట నిలుపుకునే ప్రయత్నం చేయాలి. Rajgopal Reddy గారు మీరు శాసనసభ్యుడిగా ఉన్నారు, మీ అన్న మంత్రిగా ఉన్నారు, మీదే ప్రభుత్వం ఉన్నది. దయచేసి ఖచ్చితంగా ఇక్కడ ప్రజల యొక్క గోసను పట్టించుకోండి. ఇది మీ నియోజకవర్గమే, మునుగోడే. ఈ ప్రాంతానికి మళ్ళీ విజిట్ చేయండి, ఒక్కొక్కరి దుఃఖం చూడండి. ఆడబిడ్డల కన్నీళ్లు చూస్తే కడుపు తరుక్కపోతా ఉన్నది. దయచేసి ఈ పరిష్ ఈ సమస్యను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు త్వరితగతిన ఈ సమస్యను పరిష్కరించకపోతే Telangana Jagruthi తరఫున అవసరమైతే డిండి పరివాహక ప్రాంతంలో ఉన్న అన్ని ముంపు గ్రామాల ప్రజలతోని హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారి ఇల్లు ముట్టడించడానికి కూడా మేము వెనుకడుగు వేయమని చెప్పి హెచ్చరిక చేస్తూ ఈ ప్రాంత ప్రజల కష్టాలు తీర్చాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you. జై తెలంగాణ, జై జాగృతి, జై జాగృతి.